సంకల్పముతో సాగిన వావో సైనికుడా తూటాల వర్షంలో తడిసిన వావో వీరుడా సైన్యమై సంకల్పముతో సాగిన వావో సైనికుడా తూటాల వర్షంలో తడిసిన వావో వీరుడా ఆపరేషన్ సింధూరులో సూలు బాసినవా భరత మాతకు నుగిటి పైన తిలకంగా నిలిచావా

ఈరోజు ఈ వచ్చిన యాత్రమి నాయకులకి విన్యమూరు ప్రజలకి ఇతర మండలాల నుంచి వచ్చిన మన అన్ని మండలాల ప్రజలకి ఆడపడుచులకి అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను మొన్న పహల్గాం దాడిలో ఇరవై ఆరు మందిని మనం పోగొట్టుకోవడం జరిగింది అమాయకుల్ని అలాగే ఆపరేషన్ సింధూర్లో ఎంతో మంది సైనికులు దాదాపుగా ఒక పదిహేడు మంది సైనికుల పైన మనం పోగొట్టుకోవడం జరిగింది వారి ఆత్మకి శాంతి కలగాలని వారికి ఒక్క రెండు నిమిషాలు మనం మౌనం పాటిద్దాం ఫస్ట్ తర్వాత కొద్దిసేపు కార్యక్రమం చేసుకొని విరమిద్దాం అని జోహర్ అనం పేద జవాన్లకి వందే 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 మాతరం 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 భారత్ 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 మాతాకి మనం ఒక్కసారి ఇక్కడ ఆలోచన చేసుకుంటే మనకు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలైంది ఈ డెబ్బై ఏడు సంవత్సరాల్లో అందరం కూడా కలిసి కష్టపడి మనం ఏ దేశం మీదకి పోయి దాడి చేయలేదు ఏ దేశం మీద మనం లూటీ చేయలేదు ఇంకా పక్క దేశాలకు వెళ్ళి బెటర్ లైఫ్ కోసం కష్టపడి కొంత డబ్బు ఇక్కడ తీసుకొచ్చుకున్నాం ఎంతో మంది విదేశాలకు వెళ్ళి కష్టపడి సంపాదించిన సొమ్ము సొమ్ము అంతా కూడా ఎవరిని లూటీ చేయలేదు ఏ ఏ దేశం మీదకి మనం ఎప్పుడు వెళ్ళలేదు ఈ డెబ్బై ఏడు సంవత్సరాల్లో కూడా ఒక్క దాడి కూడా చేయలేదు కానీ మొన్న లో జరిగిన దాడి ఇరవై ఆరు మంది అమాయకులు పక్కనే కావాల నియోజకవర్గంలో మన సోదరుడు చనిపోయాడు అలాగే మన మురళీ నాయక్ తెలుగు తెలుగు జవాన్ పోగొట్టుకున్నాం ఒక్క పల్గా దాడి కాదు ముందు ఎన్నో దాడులు జరిగాయి ప్రతి ఒక్క దాడిలో కూడా అమాయకులు పోగొట్టుకుంటున్నాం వాటికి ప్రతిస్పందన ఇస్తానే ఉన్నాం ఇక దీని అన్నిటికీ పురుష పెట్టాల్సిన అవసరం ఉంది మేము ఎవరికి కష్టపడి బతికే భారతదేశంలో ఎవరైనా సరే భారతదేశ పోరు టచ్ చేస్తే పాకిస్తాన్ తరలి కొడతాం ప్రతీకారం తీసుకుంటాం అని చెప్పి మన గౌరవ మంత్రి నరేంద్ర మోడీ గారు ఒక క్లియర్ సిగ్నల్ పాకిస్తాన్కే కాదు ఇతర దేశాలకు కూడా క్లియర్ గా సిగ్నల్ ఇచ్చారు ఆ సమయం వచ్చింది ఇక మీదట మన భారత పౌరుల్ని ఎవరినైనా సరే అమాయకులు కానీ టచ్ చేస్తే సరైన దీటుగా సమాధానం చెప్పామని వాళ్ళకి ఆ క్లియర్ మెసేజ్ ఇచ్చి ఆపరేషన్ సింధు ఎవరై తిలకమైతే వాళ్ళు చనిపో ఏ పడుతుల తిలకమైతే చెప్పి మరీ తెలిపేసారో అదే పేరు పెట్టి ఆపరేషన్ సింధు అని చెప్పి విజయవంతంగా ఆపరేషన్ సింధుని పూర్తి చేసి ఒక్క రోజులో మొత్తం అందరినీ మట్టి గరిపించాం భారతదేశం నుంచి మన అదేది ఎందుకంటే మనం ఎవరి మీద ఆధారపడలేదు కష్ట మనం కష్టపడతాం లౌకిక రాజ్యం మనకు అన్ని మతాలు ఉన్నాయి మన క్రిస్టియన్ సోదరులు ముస్లిం సోదరులు ఉన్నారు హిందూ సోదరులు ఉన్నారు సోదరు ఎంతో ఐక్యతగా కూడా ఈ సంవత్సరాల్లో ఈ స్థితికి తీసుకొచ్చాం రాబోయే రోజుల్లో ఇరవై నలభై ఏడుకి శక్తివంతమైన దేశంగా భారతదేశం ఎదగబోతా ఉంది ఇది చూడని కొంతమంది కన్నుగొట్టి పక్క దేశాల ఇవన్నీ చేయడం మొదలు పెడతా ఉన్నారు వారికి సరైన దీటుగా సమాధానం చెప్పాలి మన ఉదయగిరి నియోజకవర్గం తరపున మన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి మన వీర జవాన్లకి మన సైన్యానికి సంఘీభావం తెలుపుకుంటూ ఈ రోజున ఈ తిరంగ యాత్ర ఇక్కడ విజయవంతం చేసి ఒక క్లియర్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూటమి నాయకులు అవ్వచ్చు ఇతర పార్టీల నాయకులు అవ్వచ్చు ఎక్స్ సర్వీస్మెన్ అవ్వచ్చు పోలీస్ డిపార్ట్మెంట్ వారు గారు జర్నలిస్ట్ మిత్రులు అలాగే ఎంతో మంది ఆడపడుతుల తరలి వచ్చారు పెద్ద ఫ్లాగ్ తోటి దాదాపుగా వింజిమూరులో ఒక మంచి మెసేజ్ ఇచ్చాం అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ